బుడమేరు వరదల్లో జరిగినటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం మనం చూసాం. ఎంతమంది కొట్టుకుపోయారో, వాళ్ళ కష్టాలు ఇప్పటికీ తీరట్లే. వరద సాయం కోసం తిరుగుతూ ఉన్నారు, ఎమ్మెల్యే ఆఫీసులు చుట్టుముడుతున్నారు, కలెక్టర్ ఆఫీసులు చుట్టుముడుతున్నారు, వాడి గేట్లు వేసేస్తున్నారు, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళు ముడ్డి మీద కొడుతున్నారు. రకరకాలుగా సాయం అందట్లేదని చెప్పి గర్భవతులు, చంటి పిల్లల తల్లులు, చంటి బిడ్డల తల్లులు, ముసలోళ్ళు పక్కన ఉన్నటువంటి డ్రైనేజ్ కాలువలో పడుతూ ఉన్నారు. రకరకాలు పాపం తిరుగుతూనే ఉన్నారు. కానీ తాజాగా ప్రభుత్వం ఈ వరద బాధితుల కోసం పెట్టినటువంటి ఖర్చు, ఆ ఎక్స్పెండిచర్ లిస్టు రిలీజ్ చేసింది దేనికెంత అని ఆ లిస్టు చూస్తే మతిపోతుంది. నెట్టింటైతే ఒరిని పాసుకుల దీనికని దొబ్బేశారా? విరాళాల రూపంలో జనాల దగ్గర నుంచి తీసుకొని ప్రభుత్వం ఇంకా ప్రభుత్వ సొమ్ము విరాళాల రూపంలో మొత్తం మన వాళ్ళకు దీనిగా దోచిపెట్టేశారా అని చెప్పి నెట్టింటైతే పంచులు ఎత్తున్నారు. ఒరిని పాసుకుల దీనిగా తినేశారా, మనకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చేసారా దీన్ని కూడా అని. అవును, వీళ్ళు రిలీజ్ చేసిన లిస్టు ప్రకారం టెంపరీ అకామిడేషన్కి ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షలట, ఫుడ్డుకు మూడు వందల అరవై ఎనిమిది కోట్లట, డ్రింకింగ్ వాటర్కి ఇరవై ఆరు కోట్ల ఎనభై లక్షలట, మెడికల్ కేర్కి రెండు కోట్ల ఎనిమిది లక్షలట, ఎసెన్షియల్ కమాడిటీస్ అవేంటివో తెలియదు అరవై ఒక్క కోటి ఇరవై ఎనిమిది లక్షలట, శానిటైజేషన్కి యాభై ఒక్క కోటి అరవై తొమ్మిది లక్షలట, మిస్లేనియస్ అంటే ఎక్స్పెండిచర్ అంటే క్యాండిల్స్, మ్యాచ్ బాక్సెస్ ఇట్లాంటివి ఉంటాయి కదా, వీటి కోసం ఇరవై మూడు కోట్ల ఏడు లక్షలట, ఇరవై మూడు కోట్ల ఏడు లక్షలట. హైరింగ్ ఛార్జెస్ ఫర్ బోట్స్ ఐదు వందల ఎనిమిది బోట్లు హైర్ చేశారట, తొంభై మూడు లక్షల నలభై ఎనిమిది వేలట. ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ రెండు వందల ఒకటట, నాలుగు కోట్ల డెబ్బై లక్షలట. స్విమ్మర్స్ ఎంగేజ్డ్ పదహైదు వందల మంది అట, పదిహేను లక్షలట దానికోసం. చాపర్స్ ఎంగేజ్డ్ ఆరట, డెబ్బై ఆరు లక్షలట. Rescue forces and rescue forces food expenditure, ఆ వరద సహాయ కార్యక్రమం రెస్క్యూ ఫోర్సెస్ ఉంటాయి కదా, వాళ్ళ ఫుడ్ కోసం యా యాభై ఎనిమిది లక్షలట. డ్రోన్స్ హైరింగ్ ఛార్జెస్ రెండు కోట్లట, రెండు కోట్లట. ఇంకా మిగిలిన అది ఇది చిన్న చిన్న ఎక్స్పెండిచర్ అట, అది కోటి ఇరవై మూడు లక్షలట. ఓ అబ్బా, అంత కుప్పలు కుప్పలు చాలా పెద్దగానే వేశారు అబ్బా. కొవ్వొత్తులు అగ్గిపెట్టెలకి ఇరవై మూడు కోట్లని, వరద బాధితుల భోజనం కోసం ఏకంగా మూడు వందల అరవై ఎనిమిది కోట్లట వేస్తారు. ఒక్కొక్క భోజనానికి రెండు వందల అరవై నాలుగు రూపాయలట. ఏం పెట్టిండ్రయ్యా పాపం, ఒక్కొక్క భోజనానికి రెండు వందల అరవై నాలుగు రూపాయలు లెక్కలేసిందట. ఇంకా పులిహోర, సాంబార్ రైస్, వెజ్ బిర్యానీ కంటే ఓ కుప్పలు కుప్పలు ధర వేశారు. అన్నా క్యాంటీన్లో భోజనం తొంభై ఐదు రూపాయలట. అన్నా క్యాంటీన్ భోజనం తొంభై ఐదు రూపాయలకు సరఫరా చేశారట.
ఐదు వందల ముప్పై నాలుగు కోట్ల ఆహారం, నీళ్లు, పారిశుద్ధ్యం కోసమే పెట్టారంట. ఇది చూస్తే మీకు ఏమర్థమవుతుంది? మన వాళ్ళకి ఇందులో కూడా దోసిపెట్టేశారా బాగానే? మనోళ్ళంటే వాళ్ళే, మీరు అనుకున్న వాళ్ళే వాళ్ళే. మన వాళ్ళకి ఇందులో కూడా బాగా దోసిపెట్టుతున్నారు. జనాల దగ్గర ఏమో క్యూఆర్ కోడ్లు, బ్యాంక్ అకౌంట్లు పెట్టి ఇవ్వండి ఇవ్వండి అన్నారు. ఏడేమో కుప్పల కుప్పల ధర అంట ఒక్కొక్కరికి. ఏం పెట్టారు అక్కడ? అంత పెట్టారా? ఏమో పెట్టామంటున్నారు. ఇంక ఇది కనుక దోషేసుకుంటే ఇట్లాంటి వాటిలో కానీ ఉన్న డబ్బు దారి మళ్ళించేసి ఆడేమో సాయం అందట్లే, నీళ్ళు ఇవ్వట్లే, అన్నం పెట్టట్లే అని తిరుగుతున్నారు. ఎంతమందికి ఇచ్చారో ఎవరికి తెలియదు కదా. పెన్ను కంప్యూటర్ దగ్గర కూర్చొని ఏ బటన్ నొక్కితే ఆ బటన్ ఇంత అయిపోయింది అయిపోయింది ఇదంతా అంత అడ్జస్ట్ చేయంటే ఏది బటన్ నొక్కితే అది నొక్కడమే. ఏముంటాయి అక్కడ? ఎవడో మన వాళ్ళకి ఇచ్చింటారు, వాడు వంద మందికి ఊడి పెట్టి వెయ్యి మందికి అంటాడు. ఎవడు అడిగేది ఎవడు? వాడు ఇచ్చిన వాళ్ళు చూసేది ఎవరు? మనోడు బాగుపడిండు కదా. ఏ సాల్ పట్టే ఏం కావాలి, బాగుందయా నిజంగా. ఈసారి ఏమన్నా వరద ప్రభావిత ప్రాంతాలు వస్తే ఇట్లాంటి కాంట్రాక్ట్ ఒక్కటన్నా ఇస్తే చంద్రబాబు సార్ మీకు పుణ్యం ఉంటుంది. చాలా కష్టాలు ఉన్నాయి, అవసరాలు ఉన్నాయి, నిజంగా చాలా కష్టాలు ఉన్నాయి, అవసరాలు ఉన్నాయి. చంద్రబాబు సార్ ఇట్లాంటి ఏదైనా ఫుడ్ కాంట్రాక్ట్ ఒకటి, నీళ్ళ ప్యాకెట్ల కాంట్రాక్ట్ ఒకటి ఏంటి సార్, ఇరవై ఎనిమిది కోట్లట నీళ్ళగానే. ఓ అంతొద్దు సార్, దాంట్లో ఏదైనా సబ్ కాంట్రాక్ట్ కింద పది పర్సెంట్ ఇవ్వండి. ఏ ఒక్కసారి ఒక సింగిల్ సెటిల్మెంట్తో లైఫ్ సెటిల్ అయిపోతుంది. ప్లీజ్ ప్లీజ్ సార్ ఒక కాంట్రాక్ట్ ఇవ్వండి, మీకు పుణ్యం ఉంటుంది. ఏంటి సార్ ఏంటి సార్ ఒక్క కాంట్రాక్ట్? చాలా కష్టాలు ఉన్నాయి, నవ్వు వెనక దాచేస్తున్నాం కానీ నిజంగానే సార్ ఒక కాంట్రాక్ట్ రికమెండ్ చేయండి అబ్బా ఎవరో ఒకరు. ఇంత ఏమాయన బాగుందయా సార్.